మీకు బైబిల్ అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్తున్నానంటే, బైబిల్ చదివి అర్థం చేసుకుంటేనే పరలోక రాజ్యం ఉంది, లేకపోతే లేదు. బైబిల్ చదివితేనే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు అర్థం అవుతాడు. ఆయన అర్థమైతేనే ఆయన తండ్రి మనకు అర్థం అవుతాడు. ఎక్కడికి వెళ్ళినా నేను చెప్పేది ఇదే వచనం. ఇది 17:3లో ఉంటుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనం. ఏమండి? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను యేసుక్రీస్తుని ఎరుగటయే. అందుకనే బైబిల్ చదవండి. మొన్న అయ్యగారు కూడా బైబిల్ చదవండి, ఎంతమంది చదివారని బతిలాడుతున్నారు. నేను విన్నా బలిపీఠం మీద నుంచి కనీసం 20 అధ్యాయాలన్నా చదివారు, ఎందుకు చదవట్లేదు అన్న. నాకు ఈ మధ్యన మొన్నే బాబుజీ నగర్లో మా ఫ్రెండ్ అక్కడ చనిపోయాడు. ఫ్రెండ్ అంటే నాకంటే చాలా పెద్ద ఆయన, 70-80 సంవత్సరాలు ఉంటాయి. తమ్ముడు అన్నాడు, ఆపే బండి ఆపేయండి అన్న. అంటే నేను ప్రార్థనకి వెళ్తున్నా, నేను మంచిదన్నా, చాలా వయసు అయిపోయినాక తెలుసుకున్నావు దేవుణ్ణి అన్న. ఏంటి తమ్ముడు ఇప్పుడు తెలుసుకోవడం ఏంటి? 10,000 కట్టా, మెంబర్షిప్ తీసేసుకున్నా. చర్చికి వెళ్ళాడంట, 10,000 కట్టాడంట, మెంబర్షిప్ తీసేసుకున్నాడంట. అంటే ఏంటన్నా మెంబర్షిప్ తీసుకోవడం ఏంటన్నా? బ్యాగ్ ఎత్తారు, మెంబర్షిప్ అంటే మనకి బ్యాగ్ ఎత్తారు, బైబిల్ ఏ ఏ చెప్పుకొచ్చాడు దాంట్లో. ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను చనిపోయినా పరలోక రాజ్యం వెళ్ళిపోతా అనుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన చనిపోతే, ఆయన అట్లాగే చనిపోయాడు. సైకిల్ దొక్కుతా స్పీడ్ బ్రేకర్ ఎక్కించబోయి కింద పడిపోయి తలకాయ పగిలి చనిపోయాడు. ఆయన విశ్వాసం ఏంటి? ఆయన మెంబర్షిప్ తీసుకున్నాడంట ఆ చర్చిలో. నువ్వు రా తమ్ముడు, ఫుల్ ఏసీ, చెమట కూడా పట్టదు అంటే ఆ మెంబర్షిప్ తీసుకున్నంత మాత్రంలో పరలోక రాజ్యం వెళ్ళిపోతారని బైబిల్లో ఎక్కడైనా రాసిందా? మరి నేను చదివాను ఒక్కసారి బైబిల్ని, నాకు ఎక్కడ కనపడలా. ఒకరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, నేను చదువుకుంటా. ఇది ఎందుకు జరుగుతుందంటే ఇలాంటి విషయాలు నిజమేంటో తెలియక, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. అందుకనే నిజమైన వాక్యం ఇక్కడ ప్రకటించబడటానికి కారణం ఏంటయ్యా అంటే, దేవుడు ఉన్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, ఆయన క్రియ ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇక్కడ అబద్ధం రాదు, సొల్లు రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, యోబు గ్రంథంలోకి వెళ్దాం. యోబు గ్రంథము 38వ అధ్యాయము 1వ వచనం నుండి కొన్ని విషయాలు చదువుకుంటూ వెళ్దాం కిందకి. ఎప్పుడు ఎప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, ఎప్పుడంటే చదవండి, ఎవరు చదివారు ఇప్పుడు? అప్పుడు ఎప్పుడు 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 అక్కడ జరిగిన విషయం ఏంటంటే, యోబు నీతివంతుడని బైబిలే చెప్తుంది. ఆ నీతివంతుడికి కష్టం కలిగింది. ఆ కష్టం కలిగినప్పుడు నలుగురు స్నేహితులు వచ్చారు. నలుగురు స్నేహితులు ఎలీఫజ్ అనేవాడు ఈయన మైండ్ తినేస్తున్నాడు. యోబు గారిది మైండ్ తినేస్తుంటే ఎంతసేపు కూడా దేవుడే గొప్పవాడు, ఇది ఎందుకు జరిగిందో నాకైతే అర్థం కాలేదు, నేనైతే ఏ తప్పు చేయలేదని వాదిస్తూ వచ్చాడు. చివరికి విసుగు చెందాడు. ఎవరు? యోబు. విసుగు చెందినప్పుడు ఏహే నీతో నాకేంటి, ఆ ఎలీఫజ్తో అంటున్నాడు. ఆయన స్నేహితుల్లో ఒకడైన ఎలీఫజ్తో, ఏ నీతో నాకేంటి, నేను అసలు నాకు ఇది ఎందుకు జరిగిందో, నేను నీతివంతుడిని, ఇది నాకు ఎందుకు జరిగింది, నేను ఆయనతోనే తేల్చుకుంటా అని చెప్పేసి అన్నాడు. అన్నప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు ఇప్పుడు చదువు. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి, ఎక్కడి నుండి అంటే ఏంటో తెలుసా? ఇంకోసారి మీకు వివరిస్తా, ముందరికి వెళ్ళిపోతా. సుడిగాలిలో అంటే సుడిగాలిలో అగ్ని రథం వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఏలియా గారు చెప్పాడు ఈ విషయాన్ని. అది మీకు ఇంకోసారి రిఫరెన్స్ ఇచ్చి చూపిస్తా. ఆ రథం వేసుకుని ఆయన వచ్చాడు. ఎవరు? యెహోవా. వచ్చి ఏమంటున్నాడు? జ్ఞానం లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుతున్న వీడెవడో. అంతేనా? అట్లాగుందా? అట్లాగుందా? నేను చదవలేదులే, మీరు అందిస్తున్నారని. అయితే ఎవరిని అంటున్నాడు ఆ మాట? యోబుని అంటలా. అదే చాలా జాగ్రత్తగా చదవండి బైబిల్. 3 పేజీలు వెనక్కి వెళ్తే వస్తుంది ఆ మ్యాటర్, ఇప్పుడు రాదు. అది ఎలీఫజ్ని అంటున్నాడు. ఈయనేమంటున్నాడు? అసలు నీతో నాకేంటి, నేను నాకు ఇవన్నీ ఎందుకు కలిగినాయో నేను దేవుణ్ణి అడుగుతానని యోబు అంటే, ఆ యోబు దగ్గరికి వచ్చి ఈయన ఏమంటున్నాడు? రథం వేసుకొచ్చి, అగ్ని రథం వేసుకొచ్చి జ్ఞానం లేని మాటలు చెప్తూ ఆలోచనని చెదరగొడుతున్న వీడెవడో అని అండని అప్పుడు యోబుని అంటున్నాడు. ఏమని? పౌరుషం తెచ్చుకో, నీ నడుం బిగించుకుని గట్టిగా నేను ప్రశ్న వేస్తాను. ఈ యోబు ఎలాంటి వాడంటే ప్రతిరోజు బలులు అర్పించేవాడు, ప్రతిరోజు ప్రార్థనలు చేసేవాడు, సమాధాన బలులు అర్పించేవాడు. ఆయన వచ్చిన మరి ఇంటికి వచ్చిన ఎవరికైనా సహాయం చేసేవాడు, అన్నం పెట్టేవాడు. ఆయన ఇంటికి వచ్చి న్యాయం లేకుండా సహాయపడుకోకుండా ఎవ్వరు వెళ్ళలేదు. అంత మంచివాడు. అంత మంచివాడు ఇంత కష్టంలో నా అయ్యా నాకు ఇది ఎందుకు వచ్చింది అని అడుగుదామని అనుకుంటే దేవుడు వచ్చి ఏమంటున్నాడు? ఎందుకు వచ్చిందో చెప్పుకోకుండా ఏమంటున్నాడు? ఇప్పుడు ప్రశ్న వేస్తాను అంటున్నాడు. ఏం ప్రశ్న అనేది అక్కడ పెడితే ఇది తప్పండి. ఏమండి అర్థమవుతుందా? ఇప్పుడు యోబు అయ్యా నాకు ఈ కష్టం ఎందుకు కలిగిందని అడగటం తప్ప దేవుణ్ణి? మరి అది చెప్పుకోకుండా నేను నీకు ప్రశ్న వేస్తానంటాడేంటి? ఎందుకే వేస్తాడు ప్రశ్న? సరే చదువు.
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ? అర్థమవుతుందా చెప్పేది? అసలు ఈ సమస్య నాకు ఎందుకు? ఆయన ఏమన్నాడంటే, నువ్వు అడిగేది అక్కడ ఆగు, ఆయనకి తెలుసు కదా ఏం అడగాలో, ఆయన ఏం అడగబోతున్నాడో తెలుసు కదా. నాకు చిన్న అనుభవాన్ని చెప్తున్నాను, మీకు అనుభవాన్ని చెప్తున్నా. ఎందుకంటే ఈ మాటకి నా అనుభవానికి లింక్ పడి నేను ఇవన్నీ వైర్లు పెట్టేశారు, ఇంత సగం వరకు లేపారు, ఇలా కూర్చుని ఉన్నాను, సగం పడుకున్నట్టు కాదు కూర్చున్నట్టు కాదు, అలా పెట్టారు నాకు మంచాన్ని ఐసీయూలో. డాక్టర్ వచ్చి నేను బాగా పరిచయం అయిపోయి 5 సార్లు వచ్చేటప్పటికి తిట్టి వెళ్ళాడు. ఎన్నిసార్లు చెప్పినా నీకేమన్నా నువ్వు ముసలాడు అయిపోయి పూర్తిగా నీ శరీరం సహకరించక వచ్చింది కాదు ఇది, నువ్వు ఎందుకు నేను చెప్పినట్టు నువ్వు వింటలేదు, ఈ హార్ట్ అటాక్ తెచ్చుకుంటావని తిట్టి ఇప్పటికి 2 సార్లు వచ్చింది, ఇంకోసారి వస్తే నా వల్ల కాదని తిట్టి వెళ్ళిపోయాడు. ఇక నేను నిజమే కదా, నాకు ఇంకా 50 కూడా రాలేదు అంటే 40 సంవత్సరాలకే నేను చచ్చిపోతున్నానా, 45 సంవత్సరాలకే అని చెప్పేసి ఏడుస్తున్నా కూర్చుని. ఆయా వచ్చి బాబు అన్నం తింటావా అంది. నేను ఆరోగ్యశ్రీ మీద ఉన్నాను కాబట్టి నాకు అన్నం వద్దమ్మా నేను అంటే ఇసుకేస్తుంటే తిట్టాను, ఇసుకిచ్చమాక నన్ను వెళ్ళిపో అని. ఇక ఏడుస్తున్నా, ఏడుస్తుంటే నీకు నేను చచ్చిపోతాను, ఇంకోసారి వస్తే చచ్చిపోతానంటే ఇక్కడ మానిటర్ ఉంటుంది, ఇవన్నీ ఇట్లా నడుస్తూ ఉంటాయి. ఇక్కడ ఆ మానిటర్ దగ్గరికి ఏసై వచ్చి కూర్చున్నాడు. పైనుంచి ఇది అంగియో లేకపోతే లాల్చీ ఫైజమని నాకు అర్థం కాదు. ఇది ఎందుకు చెప్తున్నా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. వస్తే అమ్మాయ వచ్చేసేళ్ళని నేను తృప్తిపడి తలకాయ ఇటు తిప్పి నాకు ఇది ఎందుకు వచ్చింది అని అడగబోయా. నేను అడగాలన్న విషయం ఆయనకు అర్థమైపోయింది. ఆయనకు అర్థమైందని కూడా నా ఆత్మకు అర్థమైపోతుంది, తెలుస్తుంది. నేను ఏదైతే మాట్లాడాలనుకున్నానో ఆయనకు అర్థమైపోతుంది, అంతేకాని నేనేం మాట్లాడలేదు ఆయనతో. సరే ఇది నాకు ఎందుకు వచ్చింది అంటే ఎన్నిసార్లు వచ్చింది అన్నాడు. ఆయన స్వరం కాదు కానీ ఆయన అడగాలనుకున్నది కూడా నాకు అర్థమైపోతుంది. ఆయన అంక చూసి ఎన్నిసార్లు వచ్చిందంటే 3 అనబోయి ఆలోచించి ఆగిపోయి ఫస్ట్ సారి వచ్చింది, ఎలా జరిగింది ఇట్లా, ఇది 5ోసారి అన్నాను. మరి నువ్వు చనిపోయావా అన్నాడు. ఎందుకు అనవసరంగా నువ్వు ఆ డాక్టర్ మాటలు విని ఏడుస్తున్నావు, నిన్ను నేను మరణానికి అప్పచెప్పానా అన్నాడు. కొన్ని విషయాలు మాట్లాడాను అక్కడ ఆయనతో. అప్పుడు ధైర్యం వచ్చేసి నాకు, ఇక నేను చచ్చిపోను, నాకు ధైర్యం వచ్చేసింది అని ఎప్పుడైతే వచ్చానో, ఈయనతో మాట్లాడుతున్నంతసేపు పక్కన బెడ్ మీద పేషెంట్లు ఉండారని కానీ లేకపోతే నర్సులు డాక్టర్లు తిరుగుతున్నారు కానీ నా జ్ఞాపకానికి నా మైండ్కి అర్థం కావట్లేదు. ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోయాడు మళ్ళీ వీళ్ళందరూ నాకు కనపడుతున్నారు. ఇది ఎందుకు చెప్పానంటే నేను అడగాలనుకున్నది ఆయనకు అర్థమైపోతుంది, ఆయన చెప్పాలనుకున్నది కూడా నాకు అర్థమైపోతుంది, నా ఆత్మ నా హృదయం అంగీకరిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యోబు గారికి అదే జరుగుతుంది. ఆయన ఏమనుకున్నాడు, ఇన్ని సమస్యల్లో బాధల్లో ఇంత వ్యాధిలో ఇది ఎందుకు జరిగింది, నేనేం తప్పు చేశానని అడుగుదాం అనుకుంటుంటే ఆయన వచ్చేమన్నాడు, చెప్పమ్మా చదువు, నేను నీకు ప్రశ్న వేస్తున్నాను,
నీవు దాన్ని నాకు తెలియజేయుము. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి?
చాలు. ఎక్కడున్నాడండి? ఈ భూమే పుట్టక ముందు ఆయన ఎక్కడుంటాడు తెలియదు మనకు తెలుసు, బైబిల్లో అడ్రస్ ఉంది. ఎక్కడున్నాడు? ఇప్పుడు మీ అందరికి చిన్న ప్రశ్న వేస్తున్నా. అరే కూర్చో నాన్న, కూర్చో. ఒక ప్రశ్న వేస్తున్నా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ భూమికి పునాది వేసినప్పుడు ఆ యోబు ఎక్కడున్నాడో మనం పక్కన పెడితే, ఈ భూమికి పునాది వేయక ముందు ఈ భూమిని మనందరం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ భూమి ఎక్కడుంది? ఇలాగే ఉందా? ఎలా ఉంది? శూన్యంలో ఇప్పుడు ఈ భూమిని వేలాడితేస్తుంది. ఇక్కడ మన చర్చిలో అభిషేకించబడిన పాస్టర్ గారు పాట రాశాడు, పాడమ్మా. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నాయసు, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్య నీకే వందనం. ఆపండి. శూన్యంలో వేలాడదీశారన్నారు కదా, భూమి ఎక్కడుంది? ఇప్పుడు ఎక్కడుంది భూమి? శూన్యంలో ఉందా? లేదు. కృపానందం అన్నయ్యకి తెలుసు. ఎక్కడుంది అన్నయ్య? నిద్రపోతున్నావని లెగ్గొడుతున్నా. భూమి ఎక్కడుంది? నీళ్ళల్లో ఉంది భూమి, శూన్యంలో లేదు. ఎవరు చెప్తున్నారు? మరి శూన్యంలో ఉందని వాక్యం తప్ప కాదు. మరి అంత అర్థమైతేనే పరలోక రాజ్యం వెళ్ళేది, లేకపోతే తెలియదు. ఈ భూమి దాటితే మనిషి ఎక్కడికి వెళ్తున్నాడో ఎవరికి తెలియదు. ఈ జీవం అనేది, ఈ ఆత్మ అనేది ఎక్కడికి పోతుందో ఎవరికి తెలియదు. తెలిసినాడు ఉన్నాడు, మనకి చెప్పాడు, అయ్యో మనం ప్రకటన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? ఈ భూమి శూన్యంలో లేదు. ఈ భూమికి లోపల ఏముందంటే సముద్రం ఉంది. నీళ్ళల్లో ఈ భూమి తేలుతుంది. నీళ్ళల్లో వివరంగా చెప్పగలం ఇంకోసారి. అయితే ఈ భూమి ఈ భూమిగా సృష్టించక ముందుకు ఎలా ఉంది? ఉంటే ఎక్కడుంది? అమ్మ అర్థమవుతుందా? ఆ భూమి పునాది వేయక ముందు యోబు ఎక్కడున్నాడో పక్కన పెడదాం. అసలు ఆ భూమి ఎక్కడుంది? శూన్యంలో నుండి సృష్టించి పెట్టాడు అక్కడ భూమిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? ఎక్కడుంది భూమి? శూన్యంలో ఉంది. శూన్యం అంటే కనపడని రూపంలో లేదు అది. అయితే మరి అసలు ఆ భూమి ఎవరు? భూమి ఎవరు తెలుసా మీకు? ఎప్పుడన్నా చెప్పానా? భూమి ఒక దేవదూత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూమి ఒక దేవదూత, గాలి ఒక దేవదూత, నిప్పు ఒక దేవదూత, నీరు ఒక దేవదూత.
అర్థమవుతుందా? వీటిని పంచభూతాలు అంటారు తెలుగులో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూతము అంటే యేసుక్రీస్తు ప్రభు వారు లూకా సువార్త ఆఖరి అధ్యాయంలో చెప్పాడు, ఆత్మ. భూతం అంటే, ఇప్పుడు ఈ భూతం అంటే ఎవరు అంటే ఆ దేవదూత అంటే ఎవరు? అర్థమవుతుందా? అర్థమైన వాళ్ళు గట్టిగా దేవుడి నామాన్ని మహిమపరచండి, చప్పట్లు కొట్టి. అర్థం కావట్లా, లేకపోతే నిద్రపోతున్నారా? సరే, ఈ భూమి అడ్రస్ చెప్తున్నా. ఆ భూమి భూమిగా సృష్టించబడక ముందు ఎక్కడుంది అనేది అడ్రస్ చెప్తున్నా, అది అర్థం కావట్లా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, కిందకి చదవండి. అది ఎప్పుడు కలిగింది?
నీవు వేసిన యెడల
ఏడో వచనం చదవండి, వెళ్ళిపోదాం.
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు?
ఆగండి ఆగండి, అసలు వాక్యంలోకి ఇప్పుడే వచ్చా, సమయం అయిపోయిందని అయ్యారు చెప్తున్నారు. ఈ భూమికి పునాది ఎప్పుడు వేశాడంటే దేవుడు ఉదయ నక్షత్రాలంట. ఏ నక్షత్రాలు? ఉదయ నక్షత్రం, దాని పేరు ఉదయ నక్షత్రం. పాడి ఆయన వాళ్ళు అవి పాటలు పాడుతూ ఉండంగా, దేవదూతలందరూ పాటలు పాడుతూ ఉండంగా ఈయన పునాది వేశాడు. భూమి యొక్క పునాది ఏంటి తెలుసా ఎవరికైనా? తొందరగా వెళ్ళిపోదాం. భూమి యొక్క పునాది ఎవరికైనా తెలుసా? మీకా గ్రంథంలో రాసి ఉంటుంది. భూమి యొక్క పునాది ఏంటి అంటే కొండలు, పర్వతాలు అవి నీళ్ళల్లో పెట్టాడు. ఆ పర్వతాల మీద భూమిని పెట్టాడు. ఆ పర్వతాల గురించి వివరించేటప్పుడు మీకు పర్వతాల గురించి చెప్తాను. పర్వతం కూడా ఒక్కొక్క దేవదూత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో రాసి ఉండి అదే చెప్తున్నాను, వేరేదే నేను సొంతంగా నేను చెప్పట్లేదు. నాకు పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పినే నేను చెప్తున్నాను. నేను ఎక్కడికి బయటికి వెళ్ళి నేను ట్రైనింగ్ పొందలేదు. దేవునికి స్తోత్రం. సరే, 30వ వచనం.
జలములు రాతి వలె గడ్డకట్టును, రాతి వలె అగాధ జలముల ముఖము గట్టిపరచబడును.
జలములు జలములు అంటే ఏంటంటే నీరు. నీరు గడ్డగడితే ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు అవి వివరిస్తాను తర్వాత.
కృతికా నక్షత్రంలో నీవు బంధింపగలవా?
ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. అక్కడ మాట ఏంటి?
కృతికా నక్షత్రములను
కృతిక నక్షత్రములను నీవు బంధింపగలవా అంటే దాని అర్థం ఏంటి?
నీవు బంధింపగలవా?
ఇక్కడ రెండు కోణాల్లో చూడాలి. కృతిక చదువు, కృతిక నక్షత్రాన్ని ఎవరంటున్నారు ఈ మాట?
కృతిక నీవు బంధింపగలవా?
యెహోవా దేవుడు యోబుని అంటున్నాడు. ఇవన్నీ మాట్లాడుకుంటా వచ్చేసాడు. మనకి సమయం లేదని కిందకు వచ్చేసాను నేను వివరించకుండా, అందుకే మీకు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ కృత్తిక నక్షత్రాన్ని నీవు అంటే దాని అర్థం ఒక కోణంలో నువ్వు బంధించగలవా? నేను బంధిస్తాను అంటే యోబుని అడుగుతున్నాడు. ఇప్పుడు మీ అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తున్నా. ఈ కరెంట్ ఉంది, మీరు పట్టుకోగలరా? నేను పట్టుకుంటా, పట్టుకుని చచ్చిపోను, అంత తెలుసు నాకు.
ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఈ కృతిక నక్షత్రాన్ని నువ్వు బంధింపగలవా అని యోబుని అడుగుతున్నాడంటే, అంటే దాన్ని ఇంకొక మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? నేను బంధించగలను ఒక కోణం, అంటే దేవుడు బంధించగలడు, మనిషి బంధించలేడు. అయితే రెండో కోణం ఏంటి అంటే, ఈ మాంత్రికులు వీళ్ళ గురించి నేను చెప్పాను కదా, ఎవరినైనా బంధకపు కట్లలో వాళ్ళని బంధించాలి అంటే ఈ నక్షత్రాన్ని ఉపయోగిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నక్షత్రం అంటే మనం చూసే చుక్కలే అనుకుంటారేమో, ప్రతి ఒక్క నక్షత్రము కూడా ఒక దేవదూత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవన్నీ పరిశుద్ధమైనవి అని నేను చెప్పను, బైబిల్ ఒప్పుకోట్లా, అన్ని పరిశుద్ధాలు కావు. ఈ వివరించడానికి టైం వచ్చినప్పుడు వివరించి చూపిస్తాను మీకు. చదువు తర్వాత.
మృగశీర్షకు కట్లను విప్పగలవా?
మృగశీర్ష నక్షత్రాన్ని కట్లను విప్పగలవు అంటే యోబుని అడుగుతున్నాడు దేవుడు ఏమని? చదువు అమ్మ.
మృగశీర్ష
మృగశీర్షకు కట్లను విప్పగలవా? నువ్వు ఆ కట్లను విప్పగలవా? విప్పలేడు. ఆయనే కాదు, ఏ మనిషి విప్పలేడు, కానీ దేవుడు విప్పగలడు. దేవుడు అందుకనే నువ్వు నాతో పాటు పరిగెత్తగలవా అంటే ఏంటి? నీకంటే నేను బాగా పరిగెత్తాననే అర్థం అక్కడ అర్థమవుతుందా? అట్లాగే ఈ దేవుడు ఏమన్నాడంటే, ఆయన చేసిన సృష్టిలో నుంచి ఆ సృష్టిలో ఐటమ్స్ చూపించి ఏమన్నాడు? మృగశిర
మృగశీర్షకు కట్లను
కట్లను అంటే రెండో కోణం ఏంటి? రెండు కోణాలు చూపిస్తున్నా ఒక్కొక్కటి. ఒకటేమో యోబు చేయలేడని, రెండోది దేవుడు చేస్తాడని, మూడోది ఏంటి? ఈ చేతబళ్ళు ఈ ప్రయోగాలు చేసే వాళ్ళందరూ ఏంటంటే ఆ నక్షత్రాన్ని ఉపయోగించి కట్లు కడతారు. మంత్రకట్టు వచ్చిందంటారు, అర్థం విన్నారు ఎప్పుడన్నా? మన ప్రార్థనలో కూడా బయట పెడతాడు మంత్రకట్టు ఏ నక్షత్రంతో కడతారు? ఆ నక్షత్రంలో కడతారు. అది బైబిల్ చెబుతుంది, నా మాట కాదు, బైబిల్ చెబుతుంది. చదవండి.
వాటి వాటి కాలములలో నక్షత్ర రాశులను వచ్చినట్లు చేయగలవా?
ఇక్కడ రాసులు అన్నాడు. నా పేరు ఏంటంటే, నా పేరు తెలుసుగా మీకు, నా పేరేంటి? రాకట రాజు. బాప్తీసం తీసుకోకముందు కోటేశ్వరరావు. నా పేరేంటి? ఇప్పుడు ఈ యొక్క ఈ నక్షత్రాలను బట్టి, గ్రహాలను బట్టి నాకు ఏ రాశి అంటే మేషరాశి నాది. ఏ రాశి? ఆ మేషరాశి వాళ్ళకి ఏమేమి జరుగుతాయి, ఏం జరుగుతాయని పంచాంగంలో జాతకం రాసి చెప్పేస్తారు. మొన్న అయ్యగారు నేను ఊరు వెళ్ళేటప్పుడు ఈ విషయమే మాట్లాడుకున్నాం. ఇప్పుడు నా పేరేంటి? మేషరాశి. నాకు బాగా అదృష్టం ఉందనుకో, లేదా బాగా కష్టాలు ఉందనుకో, ఇప్పుడు నా పేరుని బట్టి రాశి వచ్చింది. ఇప్పుడు నా పేరు మారిపోయింది, రాకటి రాజు, వేరే రాశికి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు ఆ కోటేశ్వరరావు కూడా ఆ గాబంతా పడుతుందా, లేకపోతే రాకటి రాజు కుండా అదృష్టం వస్తుందంటారా? ఎంతవరకు నమ్మాలి ఇట్లని, ఈ రాసుల్ని? ఇప్పుడు నా పేరు మారిపోయిందండి. నా పేరు మారిపోయినా కూడా అదే పేరు మీద ఉన్న ఆ గ్రహాలు నన్ను ఏడిపిస్తాయా? అర్థమవుతుందా మీకు? అర్థం కావట్లేదా? జాతకాలు చూపించుకునే వాళ్ళకి అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏంటయ్యా అంటే ఇవన్నీ నమ్మకూడదు, ఇవన్నీ లేవని కాదు అర్థం, ఇవన్నీ నమ్మకూడదు. పేరుని బట్టి మారిపోయే జాతకం అయితే ఆ జాతకానికి అట్లా పెట్టలేదు దేవుడు. అక్కడ కిందకి వెళ్తే మీకు అర్థమవుద్ది, చదవండి.
సప్తర్షి నక్షత్రములను వాటి ఉపనక్షత్రములను నడిపింపగలవా?
మనల్ని ముందుకు నడిపించే నక్షత్రాలు ఏంటయ్యా అంటే అది మంచిలోకే కానీ చెడులోకే కానీ. ఈ మాంత్రికులు ఏం చేస్తారంటే చెడులోకి నడిపించేటట్టు చేస్తారు. మనకు తెలియకుండానే మనం వెళ్ళిపోతూ ఉంటాం, మన మైండ్ పనిచేయకుండా. ఆ నక్షత్రం పేరేంటి? ఇంకా ఇదేనండి, ఆకాశ మండలపు కట్టడలను నీవు ఎరుగుదువా అంటే ఆకాశ మండలంలో ఈయన కొన్ని కట్టడలను పెట్టాడంట దేవుడు. అవి నీకేమైనా తెలుసా? లేదు. చదువు.
దానికి భూమి మీద గల ప్రభుత్వములు అధికారం.
అంటే ఏంటి? కంప్లీట్ చేయ వాక్యాన్ని.
దానికి భూమి మీద గల ప్రభుత్వములు నీవు స్థాపింపగలవా?
దేనికి దేనికి దేనికి? అప్పుడు ఆకాశ మండలాల్లో ఆయన
కట్టడలను
కట్టడలు నిర్మించాడు. కట్టడ అంటే ఏంటి? కట్టుబాట్లు, రూల్స్. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే శాసనము. ఒక మాట ఒక శాసించాడంటే అది జరిగి తీరాల్సిందే, అది అట్లాగే ఉండాలి. ఈ కుండ అక్కడ ఉండాలి, ఆ బెల్ల అక్కడ ఉండాలి, అది అట్లాగే ఉండాలి. అది చదువు. ఇప్పుడు ఆకాశ మండలంలో ఏం పెట్టాడు ఈయన? కట్టడలు పెట్టాడు.
దానికి భూమి మీద
ఆ కట్టడలకి పెట్టాడంటే అప్పుడు ఆకాశ మండలంలో కట్టడలు అంటే రూల్స్ పెట్టాడు కదా. ఆ రూల్స్ని ఎవరికి ఇచ్చాడు? ఎవరికోళ్ళకి ఇవ్వాలి కదా అధికారులకి. ఎవరో అధికారులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేసి ఈ రూల్స్ పాటించండి మీరు అని ఆయనకి ఇచ్చాడు. ఆ రూల్స్ని వాళ్ళు ఎక్కడ అమలుపరచాలంట? భూమి మీద ఉండా. అంటే ప్రభుత్వం అంటే ఏంటంటే పరిపాలించేది. ఇది ఇలాగే ఉండాలి, ఇది ఇట్లాగే ఉండాలి, లేకపోతే ఈ పథకాలు ఉండాలి అనేది ఏంటది? ప్రభుత్వం. అంటే ఆకాశ మండలంలో ఉన్న నక్షత్రాలు ఈ భూమి మీద ఏళ్తున్నాయి అని అర్థం. అర్థమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవుని నామాన్ని మహింపరచండి. ఆకాశ మండలంలో ఈయన నక్షత్రాలను పెట్టాడు. ఆ నక్షత్రాలని ఈ హిందువులు మన అధికార భాషలో ఏమంటారంటే నవగ్రహాలు అంటారు. ఏమంటారు? ఈ నవగ్రహాలు ప్రతి ఒక్కరిని పట్టి పీడించి ఏడిపిస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని పేరు బలాన్ని బట్టి ఏడిపించవయ్యి. దేవుడు అక్కడ కట్టడలను పెట్టాడు కదా, ఈ కట్టడ ప్రకారం ఎవడైతే ఇక్కడ నడవడో ఈ భూమి మీద వాళ్ళ నువ్వు పట్టుకో, మృగశిర నక్షత్రం నువ్వు పట్టుకో, లేకపోతే ఆ నక్షత్రాలన్నీ మీకు చూపించాను కదా. అట్లాగే మనం ఎవరెవరు ఎప్పుడు ఏ ఏ విషయాల్లో దొరికిపోతామో అప్పుడు ఆ నక్షత్రాలు మన మీద వెళ్తాయి. అట్లా పెట్టినవాడు ఎవడై అంటే దేవుడు. అర్థమైతే గట్టిగా హల్లెలూయా చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఆకాశ మండలంలో నక్షత్రాలు ఏంటంటే ఈ నవగ్రహాలు అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. నేను చదివాను కాబట్టి. అవి మనల్ని ఏళ్తనయి. అవి మనల్ని ఏలకుండా ఉండాలంటే అధికారం దేవుడు ఇచ్చేశాడు. మనం దేవుని విషయంలో నమ్మకం కలిగి ఉండాలి. ఇంకా రెండు చిన్న పాయింట్లు చెప్పేసి 35.
మెరుపులు బయలుదేరి ఉన్నామని నీతో చెప్పునట్లు నీవు వాటిని బయటికి రప్పింపగలవా? అంతరింద్రియములలో
అండర్లైన్ చేసుకోండి. అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు?
జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు?
హృదయమునకు. ముగించేస్తున్నా, అయిపోయింది. ఒక్క మాట వివరించేసి. అంతరింద్రియములు అంటే ఏంటి ఇచ్చాడు, చదవండి అక్కడే. ఎక్కడ అంతరింద్రియములలో అన్నప్పుడు రెండని వేసాడా?
మేఘములలో
మేఘములలో ఏముంచాడు?
జ్ఞానముంచిన జ్ఞానముంచిన
మేఘాల్లో ఏముండాలి? నీళ్ళు ఉండాలి, అంతే కదా. ఆ మేఘాల్లో జ్ఞానం ఉంచాడంటే ఆ మేఘాల మీద నీళ్లు ఉంటాయి కదా. ఆ నీళ్లు దేవదూతని ఇంతకుముందు చెప్పాను కదా, అనేకమైన గ్రహాలు దేవదూతల కింద ఉంటాయి ఇక్కడ. అవి వాటికి జ్ఞానం ఇచ్చాడు దేవుడు, ఎలా పరిపాలించాలో ఈ భూమి మీద రాజకీయాన్ని ఆ విధంగా పరిపాలించాల్సిందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత
హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు?
హృదయం అంటే ఏంటి? ఇదేనా? ఎవరు చెప్పారు? నేను చెప్పకుండా చెప్పేస్తావా? హృదయం అంటే ఏంటి? నీకు బైబిల్ అంది చదివామ్మా, మరి చదవని పరిస్థితి ఏంటి? హృదయం అంటే ఏంటి? మనసు కాదు, హృదయం అంటే గుండె, అంతే. ఆ హృదయము అనే దానికి ఇక్కడ ఏంటంటే వాడుక భాషలో యెహోవా ఈ మర్మాన్ని ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళ ద్వారానే బయట పెట్టిస్తాడు, కానీ అందరికీ చదువుకుంటూ వెళ్ళిపోతారు, అర్థం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హృదయమునకు అంటే ఎవరికి? నక్షత్రమునకు. నక్షత్రాలకి తెలివి ఇవ్వటం ఏంటి? ఇంకా ముందరికి వెళ్తే ఉంటుంది, ఆ నక్షత్రాలకి జ్ఞానం ఇచ్చి ఆ జ్ఞానం ద్వారా సేవ చేపించుకుంటున్నాడు అని చెప్పేసి ఉంటుంది. నేను ఇవన్నీ నాకు ఎప్పుడు బయటపడి అంటే ఈ భూమి మీదే కాదు, ఈ భూమి విడిచిన తర్వాత కూడా సేవ ఉందని ధ్యానం చేస్తున్నప్పుడు వచ్చిన మరి వాక్యాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వాక్యం మధ్యలో ఒక ప్రశ్న అడిగాను, ఈ గ్రహాలు ఈ నక్షత్రాలు ఇవన్నీ ఉండే అంటే ఏమన్నారు? బైబిల్లో లేవన్నారు కదా. మనస్సాక్షికి ఒప్పుకోండి అమ్మ, నేనేం మిమ్మల్ని శిక్షకు వదిలిపెట్టను కదా. లేవన్నారా? గుర్తు చేస్తున్నా మీకు, అన్నారా? మరి చదివారా మరి మీరు బైబిల్? మరి ఇవన్నీ ఏంటయ్యి? ఇప్పుడు మనం వివరించుకున్నవన్నీ ఏంటయ్యి? అర్థమైందా మీకు చెప్తున్న మాటలు? అర్థమైన వాళ్ళు గట్టిగా దేవుడు నామాన్ని మహిమపరచని చప్పట్లు కొట్టి. మీరు శోధనలోకి వెళ్ళడానికి కారణాలు ఏంటో చూపిస్తున్నా. మన మీద రాజకీయం చేసేది, మన మీద ప్రభుత్వం చేసేది, మనల్ని ఏలే శక్తులు ఏంటో మీకు ఇవాళ అర్థమయ్యేటట్టు చెప్పాలనుకున్నా. అవన్నీ వదిలించుకోవాలి అనుకుంటే, వాటి ప్రభుత్వంలో మనం లేకోకుండా ఉండాలి అనుకుంటే, ఇలాంటి కూడికల్లో పాల్గొని విశ్వాసంతో ఆ షూనేమి పట్టణపు స్త్రీ ఎలా విశ్వాసంతో కొడుకును బతికించుకుందో అదేవిధంగా దైవజనులు ఏర్పాటు చేసిన ఈ కూడికల్లో మీరు అంత విశ్వాసంతో పాల్గొనగలిగితే, అంత విశ్వాసంతో మీరు దేవుణ్ణి ఆరాధించి ప్రార్థన చేయగలిగితే, ఈ ఏలుబడి చేసే వాటి కింద దేవుడు మిమ్మల్ని ఉంచకుండా మీకు నాకు మనందరికీ కూడా మంచిగా చేసి మనందరినీ దీవించి మన శోధల నుండి తప్పిస్తాడు. దేవుడు తన పరిశుద్ధమైన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద మానవుని నరునిగా ఈ భూమి మీద పెట్టేటప్పటికీ నరుడికి అవసరమైన అన్నీ కూడా, వెలుగునే కానీ, చీకటినే కానీ, జలరాశులనే కానీ, ఆకాశ పక్షులనే కానీ, వెలుగునే కానీ, చీకటినే కానీ, నక్షత్రాలనే కానీ, సూర్యచంద్రులనే సమస్తమును మనుష్యునికి అవసరం, మనుష్యునికి ఉపయోగపడేలాగున దేవుడు సమస్తమును సృష్టించి పెట్టాడు. మనకు ఉపయోగపడాలనా, మనకు నష్టం కలగాలనా? ఉపయోగపడాలని. మరి లోకంలో చెప్పినటువంటి వాక్యమును బట్టి ఆ నక్షత్రాన్ని బట్టి నష్టం, ఈ రాశిని బట్టి నష్టం, ఫలాని దాన్ని బట్టి నష్టం అంటే మనకు నష్టం కలిగేలాగా దేవుడు కలుగ చేయలేదు కదా. మనకు ఉపయోగపడేటట్లు కలుగ చేస్తే మనకు దేవుని యొక్క ఆజ్ఞను, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క మాటను మనము మీరు ఎప్పుడైతే త్రోవ తప్పుతున్నామో ఈ మన మీదకు ఉపయోగపడవలసినవి, మనకు ఉపయోగపడవలసినవి మన మీదకే, మన శాపము కోసము, మనము నష్టము తెచ్చుకోవడానికి ఇవి రివర్స్గా పనిచేస్తున్నాయి. మరి ఈ ఉపవాస కూడికలలో ఏ రాశి మన మీద రివర్స్గా ఉన్నదో, ఏ నక్షత్రం రివర్స్గా ఉన్నదో, ఏ యొక్క ఖండం మన మీద రివర్స్గా పనిచేస్తున్నదో అవన్నీ యేసు నామములో సరిగ్గా మన కొరకు పనిచేయునుగాక. అవన్నీ మన కొరకు మన ఉపయోగపడేలాగా దేవుడు సృష్టించాడు. మన కొరకు ఉపయోగపడేలా దేవుడు ఆజ్ఞాపించాడు. అవన్నీ కూడా మనకు అవసరమైన రీతిలో దేవుడు మరలా క్రమశిక్షణలో పెట్టి మన ఉపయోగపడినట్లుగా దేవుడు నడిపించును గాక. అట్టి రీతిగా మనల్ని స్థిరపరచును గాక. అట్టి ప్రార్థన యోధులుగా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. లేచి నిలబడదాం అందరం కూడా. అందరం లేచి నిలబడదాం. లేచి నిలబడి మరి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. మరి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. చివరిగా ప్రార్థనలు మనం ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థనగా మనం ఏకీభవిద్దాం. మన కుటుంబాలలో ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నాం, వ్యాపారాల కొరకు ఎదురు చూస్తున్నాం, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, కుటుంబంలో సమాధానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కార్యాల కొరకు మనము కనిపెట్టుచున్నాం. కాబట్టి ఎవరైతే తమ గృహాల్లో, కుటుంబంలో శుభకార్యాలు జరగాలి, మీ బిడ్డలకు శుభకార్యాలు జరగాలని ఎదురు చూస్తున్నారు వారందరూ విశ్వాసంతో అడుగుదాం. ఎవరైతే గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్నారో వారందరూ విశ్వాసంతో అడుగుదాం. ఎవరైతే కుటుంబాలు కట్టబడాలని ఎదురు చూస్తున్నారో వారందరూ విశ్వాసంతో అడుగుదాం. ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, దేవుని యొక్క ఆత్మ కార్యాలు ఏ కుటుంబంలో జరగాలని ఎదురు చూస్తున్నారో అందరూ కూడా విశ్వాసంతో అడుగుదాం. ఆఖరి ప్రార్థనలు అందరూ కూడా ఏకీభవించి అందరము కూడా ఏకాత్మతో దేవుని అడుగుదాం. ఏకాత్మతో అడుగుదాం. ఏకాత్మతో అందరము పరిశుద్ధాత్మలో మనము పాలిభాగస్తుతో, పరిశుద్ధాత్మ స్వరములో మనం ఏకీభవిస్తూ పరిశుద్ధాత్మకు లోబడుచు, అయ్యా నీ మాటకు లోబడతాం, నీ చిత్తమునకు లోబడతాం, నీకు మేము తల వంచుతున్నామయ్యా. మనుషులకు కాదు నైనా, పరిస్థితులకు కాదు ప్రభువా, మా మధ్య ఉన్నటువంటి కట్టుబాట్లకు కాదు నైనా, నీ చిత్తమునకు మేము తల ఒగ్గుతున్నాం అయ్యా. ఈ లోకంలో కట్టుబాట్ల వల్ల నీ ఆశీర్వాదం పోగొట్టుకోవచ్చు, ఈ లోకంలో పద్ధతుల వల్ల నీ దీవెనలు మేము పోగొట్టుకోవచ్చు అయ్యా. కట్టుబాట్లు, పద్ధతులు, ఆచారాలు, మర్యాదలు కాదు నైనా, నీ చిత్తం, నీ ఆలోచన కొరకు మేము ఎదురు చూస్తున్నాం. ఎప్పుడు శుభకార్యం జరిగిస్తావో, ఎప్పుడు గర్భాలు తెరుస్తావో, ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తావో, ఎప్పుడు వ్యాపారాలు ఇస్తావో, ఎప్పుడు కుటుంబాలు కడతావో, ఎప్పుడు సమాధానం ఇస్తావో, ఎప్పుడు నెమ్మదినిస్తావో, ప్రతీదీ నీ చిత్తం పైన ఆధారపడుతున్నామయ్యా. ప్రతీదీ నీ చిత్తం పైన ఆధారపడుతున్నామయ్యా. ప్రతీదీ నీ ప్రణాళిక పైన మేము ఆధారపడుతున్నాము నైనా. అడుగుదాం, అందరం కూడా అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా నీకే వందనాలయ్యా, మహిమాన్వితుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామా ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి ప్రభువా, అయ్యా తండ్రి మీరు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప అవకాశమును బట్టి నీకే వందనాలు ప్రభువా. అయ్యా తండ్రి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండినైనా కాలములో సమయములన్నీ నీ ఆధీనములో ఉంచుకొని ప్రభువా, అయ్యా సమస్తమును మాకు సమకూర్చి జరిగించటానికి, సమస్తమును మాకు అనుకూలంగా నడిపించటానికినైనా ఈ లోకములో మేము ఎక్కడైనా తొట్టిల్లిపోతున్నామేమో, ఎక్కడైనా పడిపోతున్నామేమో, ఎక్కడైనా జారిపోతున్నామేమో అయ్యా తండ్రి, మేము పడిపోయి జారిపోయి నీకు దూరస్తు.